గ్రేడ్ అనేది మర్చిపోదు సార్.
ఉమ్, ఉమ్,
ఈ ఇంజిన్ వాడేటప్పుడు ఇది ఉందా గ్రేడు టెన్ డబ్ల్యూ థర్టీ, ఈ గ్రేడే వాడాలి, వేరే గ్రేడ్ వాడకూడదు.
ఉమ్, ఉమ్. ఓకే, మీ దగ్గరే కొనాలి.
నా దగ్గర ఏమి కాదు, ఎనీ దగ్గర ఏది ఇంజిన్ ఇంజిన్ ఆయిల్ అయినా తీసుకోండి, బట్ గ్రేడ్ అనేది ఉంటుంది.
అదే Honda company. ఓకే, thirty grade.
Ten W thirty అన్నీ థర్టీ వస్తాయి, twenty W thirty forty W thirty వస్తాయి, అలా కాదు, ten W thirty grade.
ఓహో, Okay.
ఇవ్వండి
ఉమ్,
చూసారా, ఇక్కడ దగ్గర చూపండి, ఇక్కడ కనిపిస్తుందా దీనికి తగిలినట్టు?
ఉమ్, ఆ, అవును.
అలా వస్తే చాలు, మీరు ఆపేయాల.
ఓకే.
మీరు అంతే, అంత మించి మీరు ఇంకా చేయకూడదు. తగిలినట్టు కనిపిస్తుందా ఈ లాస్ట్ థ్రెడ్కి?
ఆ, ఓకే.
అలా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇది ఇంజిన్ ఆయిల్ తీసుకోవాలంటే తిప్పాలా,
ఇంజిన్ ఆయిల్ ఓపెన్ చేయి.
ఇంకా ఇక్కడ మనం ఏదైతే వేస్తామో అది తీసుకోవాలంటే ఇది తిప్పాలా.
ఆ, అది ఇప్పాలి.
ఇది తిప్పితే మొత్తం వచ్చేస్తుంది.
అంటే ట్వంటీ అవర్స్ అయిన తర్వాత ఇప్పియాలి,
ఇదే తీస్తారు. తర్వాత మీరు ఫార్టీ అవర్స్ ఒకసారి వేసుకున్నప్పుడు కూడా ఇదే ఇది తీసుకునేది, ఇది వేసుకునేది.
అది ఇప్పాలి. ఓకే,
ఓకే అండి, ఇదిగోండి, ఇది ఇలా రండి,
ఒక్క నిమిషం. నువ్వేం గెలికావు మళ్ళీ అవ్వదు.
ఇంకా నానే రన్ అవుతుంది.
బాగా ఇస్తున్నాను.
రన్ అవుతుంది, అవుతుంది.
ఇంజిన్కి ఆన్ ఆఫ్ ఇది సార్.
On off. Okay,
మీరు ఆన్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఆన్ ఉంది, ఆఫ్ అని ఉంది.
ఆఫ్.
మీరు ఎప్పుడైతే స్టాప్ చేయాలనుకుంటారో ఆఫ్ చేసేయడమే డైరెక్ట్.
ఇది ఆన్,
ఇది అప్పుడు ఆఫ్. ఇక్కడ నేను రాసి ఉంటుంది సార్, ఆన్ ఆఫ్, పైకి ఆఫ్, కిందకి ఆన్.
ఇది ఆఫ్, ఇది ఆన్.
ఇది ఆన్, ఇక్కడ రాసి ఉంటుంది సార్, ఆన్ ఆఫ్ అని.
అవును.
Next petrol
ఉమ్. Okay,
ఇలా ఉంటే ఆఫ్,
అప్పుకి
ఇలా ఉంచి పైకి ఉంటే ఆఫ్, ఇలా కిందకుంటే ఆన్.
ఆ, ఆన్. ఓకే.
చూసుకోండి, ఇక్కడ మార్క్ రాసి ఉంటుంది.
ఉమ్. ఈ మార్క్ ఏంటిది?
ఇది స్ట్రోక్ సార్, స్ట్రోక్ ఇది.
ఆహా.
ఇది దీని మార్క్ ఇక్కడ ఏడ ఉంటుంది సార్. ఇదండి, ఇదిగో చూడండి, ఇలా కిందకుంటే ఆఫ్ ఆను, ఇలా పైకి ఉంటే ఆఫ్.
ఓకే. ఆన్ ఉంది, ఆఫ్ ఉంది.
ఇదిగోండి ఈ వేరే మార్క్ చూడండి ఇలా ఉంది.
అవును. ఓకే.
ఓకే, ఇప్పుడు మనం ఆన్లో పెట్టాం.
ఆన్.
తర్వాత వచ్చేసి చోక్ అండి, చూడండి ఇక్కడ ఉంటుంది.
ఆ,
ఇది బయటికి లాగితే చోక్ అండి, బయటికి లాగితే, లాన్ ఉంటే నార్మల్గా ఉన్నట్టు.
ఆ, ఆ. ఓకే. ఆ, ఓకే.
ఓకేనా? ఇది ఎప్పుడు ఆన్ చేయాలంటే ఒకవేళ ఎప్పుడైనా మీరు మిషన్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ అవ్వకపోతే ఈ స్ట్రోక్లో పెట్టి స్టార్ట్ చేసుకుని మళ్ళీ వెంటనే తీసేయాలి, పెట్టేయాలి.
సో మళ్ళీ లోపల పెట్టు.
మన బండిలోకి సేమ్ చేసేయాలి. ఇది స్టార్ట్ చేసుకుంటారు, ఇది ఆన్ చేసుకున్నప్పుడు పెట్రోల్ ఆన్ చేసుకుంటారు, ఇది పట్టుకుని లాగితే స్టార్ట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్. ఓకే,
ఇంతవరకు అర్థమైంది కదా?
ఉంటుంది సార్.
ఇది air filter, air filter fuel tank.
ఉమ్.
ఒక నైన్ మీటర్స్ ఒకటి.
స్టార్ట్ చేస్తారా? ఇది స్పీడ్ అండి.
అదా?
ఇదిగోండి మీకు ఇది ఇటైతే ఫుల్ స్పీడు, ఇటైతే స్లో, ఇటు స్లో, ఇటు ఫుల్ స్పీడ్.
ఓకే. స్పీడ్.
మీరు ఏ స్పీడ్లో తోడనుకుంటే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
స్టార్ట్ చేస్తారా? స్టార్ట్ చేసేయాలా? ఓకేనా సార్? ఆపేస్తాను.
అంటే అరగొట్టదా? కంటిన్యూ.
అది కూడా ఆపేస్తాను. సో ఇక్కడ ఏంటంటే దీని అది సౌండ్ రావడానికి ఏంటంటే అది తిరుగుతుంది, దానికి కావాల్సిన లోడ్ దొరకట్లా. సో వాటర్ ఎప్పుడైతే దొరుకుద్దో ఆ సౌండ్ మీకు రాదు, నార్మల్గా వచ్చేస్తుంది. మీరు ఎక్కువసేపు ఎంటీగా అలా తిప్పినా ఇది పోతుంది. ఒక్క నిమిషం స్లో ఆపరు ఇది దూరం. ఇది వచ్చి స్టాండ్ సార్, స్టాండ్ ఇది ఇక్కడ కూర్చుంటుంది.
ఇలా పట్టుకోవడానికి.
ఈ నాకు ఇది లోపలే ఉంటుంది, లోపలే ఉంటుంది. ఇక్కడ కూర్చు మీరు అడ్జస్ట్ చేసుకుంది ఇలా ఏం కొట్టండి అలా పట్టుకోవడానికి. ఇదైతే దేని పట్టుకున్నది. నెక్స్ట్ ఇది ప్లగ్ నుంచి ఇది ఇలా వస్తుంది సార్. ఈ సాకెట్కి సాకెట్ ఇలా ఉందా, ఇలా ఉంటుంది. సో ఇది ఏంటంటే లోపల నుంచి వస్తుంది. ఇలా ఉంటే ఇదిగోండి, ఇది లోపలికి ఉండాలి, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీనికి వాష్ వాషర్ కంపల్సరీ లోపల పెట్టాలి.
వాట్సాప్.
లోపల పెట్టి బిగించుకోవాలి. ఇక్కడ పైప్ అనేది పైప్ వేసుకున్నావా, అది ఇక్కడ ఫిట్టింగ్ అయిపోతుంది. ఫిట్టింగ్ అయితే దీన్ని పట్టించుకుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇది తిరగదు, ఇదే తిరగల, మాత్రమే తిరగల. ఇది తిరిగిందంటే మీకు వాటర్ రాదు.
ఓకే.
కంపల్సరీ ఇదే తిరగాల. ఇది ఇలా పెట్టుకొని దీన్నే తిప్పుకోవాలి
అది ఫిక్స్డ్గా ఉండాలి.
ఫిక్స్డ్గా. ఇగో ఇలా నేను ఇప్పుడు ఎలా తిప్పుతున్నా అలా తిప్పుకున్నప్పుడు కూడా సేమ్ తీసు, ఇక్కడ కూడా సేమ్ అంతే.
చూడండి, ఇందులో కూడా ఒక వాట్స్ ఉంటుంది. సేమ్ ఇది కూడా అలాగే పెట్టుకోవాలి. వాట్స్ లోపల పెట్టించుకోవాలి. వాట్స్ లోపల పెట్టించుకుని సేమ్ ఇది కూడా ఈ సెక్షన్కి వస్తుంది. మీరు ఇక్కడ టెఫ్లాన్ టేప్ వేసుకోండి, కంపల్సరీ వేసుకోవాలి.
వేసుకోవాలి.
ఆ మాత్రం ఎయిర్ లీక్ అయినా సరే మీకు వాటర్ రాదు. ఇక్కడ వేసుకోండి, దీనికి అవసరం లేదు, దీనికి వేసుకోండి. వేసి స్ట్రైట్గా బిగించుకోవాలి. మీకు వాటర్ తోరేటప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ కుండలో మాత్రం వాటర్ వేసుకోవాలి.
వేసుకోవాలి.
ఈ సెక్షన్ పైప్ అంతా వాటర్ వేయాల్సింది లేదు. ఈ కుండ.